సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. Russia, China, Israel, Sweden, Burma ఈ దేశాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఇవన్నీ ఇస్లామిక్ ఆక్రమణ దౌర్జన్య విధానాలని తొక్కి పారేసిన దేశాలు. రష్యా వారి విమానాన్ని హైజాక్ చేసి మా డిమాండ్లను ఒప్పుకోకపోతే ప్రయాణికుల్ని చంపుతాము అని బెదిరిస్తే రష్యా హైజాకర్లకు సంబంధించిన వాళ్లను వంద మందికి పైగా తెచ్చి మీరు ఒక్కరిని చంపితే మేము మొత్తాన్ని చంపుతాం అని చెప్పిన వెంటనే హైజాకర్లు బందీలను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇజ్రాయిలీలు తమ ప్రధాన పండుగను జరుపుకుంటూ ఆనందంగా ఉన్న సమయంలో హమాస్ ఉగ్రవాదులు వేల సంఖ్యలో రాకెట్లు ప్రయోగించి ఐరన్ డోమ్ని దెబ్బతీసి పదహారు వందల మంది పైగా స్త్రీలు, పిల్లలు, వృద్ధుల్ని చంపడంతో ఇజ్రాయెల్ హమాస్ని అంతం చేస్తానని ప్రకటించి పాలస్తీనాను నేలమట్టం చేసి మూడు రెట్ల సంఖ్యలో శత్రువుల్ని చంపి వాళ్లతో పాటు హమాస్కి మద్దతుగా యుద్ధం చేస్తాము అన్న హౌతీ తీవ్రవాదుల్ని కని విని ఎరగని, ఎవరూ ఊహించని రీతిలో ఇజ్రాయెల్ పేరు వింటే ఎకరం తడిసేలా దెబ్బతీసింది. స్వీడన్లో ముస్లిం శరణార్థులకు అనేక రెట్లు చొరబాట్లు పెరగడంతో ఖురాన్ని విజయవంతంగా అవమానించి ఛాలెంజ్ విసిరారు. దాంతోపాటు అక్రమంగా వచ్చిన వాళ్ళని తన్ని తరవడం మొదలుపెట్టారు. కమ్యూనిస్ట్ దేశం అయిన చైనా ఇతర ఉదారవాద పార్టీల స్వభావానికి వ్యతిరేకంగా ముస్లింలు దౌర్జన్యం చేస్తారు అనే ఊహతో దానికి ముందే మసీదుల్ని లెట్రిన్లుగా మార్చి గడ్డం, టోపీ, ఖురాన్లపై నిషేధం పెట్టి తొక్కిపారేసింది. శాంతి ప్రియులైన బౌద్ధుల మెతకతనాన్ని చేతకానితనంగా భావించిన రోహింగ్యాలకు తిండి కూడా దొరకకుండా వాళ్ళ వ్యాపారాల్ని దెబ్బతీసి కత్తికి కత్తే సమాధానం అంటూ రోహింగ్యా ముస్లింలను దేశం నుండి తరిమి కొట్టింది. ఈ పనులు భారత్లో జరగకుండా ఆపింది ధర్మం. శత్రువుకి కూడా అపకారం చేయొద్దు, తప్పు చేసిన వాడిని దేవుడే శిక్షిస్తూ వేస్తాడు, శిక్షించడానికి మనమెవరం, ఎవరి పాపాన వాళ్లే పోతారు, వాడు తప్పు చేశాడని మనము అదే చేస్తే వాడికి మనకి తేడా ఏముంది అంటూ ధర్మపన్నాలు వల్లించి ముస్లింలను నెత్తిన పెట్టుకున్నారు. దాంతో ముస్లింలు జనాభాని ఓటు బ్యాంకుగా వేగంగా పెంచుకుని రాక్షసుల్లా తయారయ్యి బకాసురుడులాగా రోజుకు వంద మందిని చంపుతూ ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తుంటే గానీ వాళ్ళ బుద్ధి తెలియలేదు. తీరా తెలిసాక ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో పడ్డారు. వంద రకాల ప్రమాదాలు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో దేనిని ఎదుర్కోవాలో తెలియక కత్తికి కత్తి, పన్నుకు పన్ను అనే సిద్ధాంతానికి ధర్మం సైంధవుడిలా అడ్డుపడడంతో ఏం చేయాలో తెలియక పిచ్చోడలాగా అటు ఇటు పరిగెడుతున్నారు.
ఈ కంగారులో ఇది నా దేశం, నా శత్రువులు నా దేశంలో ఉండడానికి ఒప్పుకోము అని తొడగొట్టి ఎందుకు చెప్పలేకపోతున్నారో అర్థం కావటం లేదు. ప్రతి మనిషిలో దేవుడిని చూడు, ఏకం సత్ విప్రా బహుధా వదంతి, నిన్ను చంపడానికి వచ్చిన వాడిని ప్రేమతో చూడు లాంటి పనికి మాలిన మాటలు నరనరాల్లో ఎక్కి చంపేవాళ్లలో మాత్రమే దేవుణ్ణి వెతుక్కుంటున్నారు. ఈ పిచ్చి పోనంత వరకు ప్రమాదం వదిలిపోదు. భారత్ని హిందూ దేశంగా ప్రకటించుకోవడం, హిందూ ఓటు బ్యాంకును తయారు చేసుకోవడం మాత్రమే హిందువుల ముందు ఉన్న పరిష్కారాలు. వీటిని కాదని దేన్ని ముట్టుకున్నా పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టే. ఎటు పోవాలో అర్థం కాక బొచ్చు ఊడిపోయి పిచ్చెక్కుతుంది. వాట్సాప్ నుండి సేకరించిన పోస్ట్ ఇది. స్వస్తి.